హాయ్ అండి అందరికీ. మనం ఎప్పుడు కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీయే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఉల్లిపాయ చట్నీ కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దోశలోకి కానివ్వండి, ఇడ్లీకో ఇడ్లీకి కానివ్వండి, అలాగే పెసరట్టు అయినా ఉప్మాని అయినకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అయితే ముందుగా మనం ఒక ఐదారు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని దాని తొక్కలు తీసుకొని ఆ ఉల్లిపాయలని తొక్క తీసాక వాటర్లో వేసి కడుక్కొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ అలా ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇందులోకి మనం ఒక రెండు మూడు మిరపకాయలు తీసుకొని, పచ్చిమిరపకాయలండి, అలాగే ఒక మూడు టమాటాలు, చిన్న అల్లం ముక్క కూడా ఇందులో యాడ్ చేద్దాము. దీనివల్ల ఈ ఉల్లిపాయ పచ్చడి మరి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ మిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఈ టమాటా కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇవన్నీ కట్ చేసుకున్నాక ఇక ఒక ప్లేట్లో వేసుకుందాం. అలాగే ఇందులోకి ఒక తెల్లుల్లిపాయ ఒక నాలుగైదు రెమ్మలు కట్ చేసుకొని తన పైన తొక్కలు తీసి చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ పచ్చడిలో కొత్తిమీర కూడా వేస్తాం కదా, అందుకే కొత్తిమీర కూడా శుభ్రంగా నీట్గా వేరుకొని ఒక గిన్నెలో వాటర్ వేసి కొత్తిమీర కూడా కడిగి సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక కొద్దిగా జీలకర్ర అలాగే కొంచెం ధనియాలు వేస్తే ఈ పచ్చడికి టేస్ట్ ఇంకా బాగుంటుంది. జీలకర్ర ధనియాలు వేసాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్క, అలాగే చిన్న అల్లం ముక్క, తెల్లుల్లిపాయలన్నీ ఈ ఆయిల్లో వేసుకొని కాసేపు మనం ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు మనకి బాగా వేగాక కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకుంటే ఏ చట్నీలో అయినా టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అన్నమాట. ఇక ఇవి కొంచెంసేపు వేగాక ఇందులో ఒక టా మనం ముందుగా మూడు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసి కాసేపు కలుపుకున్నాక కాసేపు మూత పెట్టి ఉంచుకుందాం. అవన్నీ బాగా మగ్గుతాయి అన్నమాట. ఇక లాస్ట్కి కొత్తిమీర కడిగి శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఆ కొత్తిమీర కూడా వేసుకొని లాస్ట్కి చిన్న చింతపండు వేసుకుందాం. చింతపిక్కంత చింతపండు వేసుకుంటే ఇంకా ఉల్లిపాయ పచ్చడికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లగా అయ్యాక వరకు మనం ఉంచి, ఇగోండి చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్క, టమాటా ముక్కలన్నీ మిక్సీలో వేసుకొని దీన్ని మనం బాగా పచ్చడి మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా మిక్స్ అయిపోయాక ఒక గిన్నెలో వేసుకొని ఇలా పక్కకు ఉంచుకుందాం. ఈరోజు మేమైతే నైట్ డిన్నర్లోకి దోశలు వేసుకుంటున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని నేను దోశల పెనం వేసుకొని ఇలా దోశను కూడా నేను వేసుకున్నా. ఇవ్వండి, దోశలు కూడా రెడీ అయిపోయాయి. మనకి హోటల్లో వచ్చేటట్టు మన దోశ గోల్డ్ కలర్లో రావాలి అంటే మన దోశల పిండి, బియ్యం, మినపప్పు అవి నానేసేటప్పుడే కొద్దిగా మెంతులు, కొంచెం శనగ పప్పు, పచ్చి శనగపప్పు వేసామనుకోండి, మనకి దోశ అనేది చాలా క్రిస్పీగా గోల్డ్ కలర్లో వస్తుంది. ఫైనల్గా దోశలు కూడా అయిపోయాయి. అంతే అండి. ఉల్లిపాయ పచ్చడికి ఈ దోశలు తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది రెండింటి కాంబినేషన్. అలాగే ఉల్లిపాయ పచ్చడి మనకి దోశ కానివ్వండి, ఇడ్లీ కానివ్వండి, పెసరట్టు అయినా, ఉప్మా అయినా, ఇంకా అన్నంలో కూడా కలుపుకోవడానికి ఉల్లిపాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక అంతే అండి. ఈ దోశల్లోకి కొద్దిగా ఉల్లిపాయ పచ్చడి కూడా వేసుకొని ఇక ఏముంది, దోశ ఈ ఉల్లిపాయ పచ్చడి తిన్నామంటే ఇక అంతే, సూపర్గా ఉంటుంది టేస్టు. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఉల్లిపాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. అంతే అండి, బాయ్ బాయ్. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.